కొలగట్ల గోత్రోభవస్య నామధేయస్య అభినవ్ రెడ్డి నామధేయస్య గీతానామ్ని మాతృమూర్తుస్థానేన గీతానామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్యభయాయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి సన్నిధౌ.
అభినవ్ రెడ్డి. గీత.
శ్రీ పుణ్యలింగేశ్వర శ్రీ మహాపుణ్యలింగేశ్వర శ్రీ పుణ్యలింగేశ్వర శ్రీ మహాపుణ్యలింగేశ్వర.
మాంగళ్య శివే సర్వార్థసాధికే శరణ్య త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది ఆనంద పరిమళ కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర హర నమ శివార్పణమస్తు. ఓం నమ శివాయ.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
నా పేరు జిన్న గీత, నల్గొండ నుంచి వచ్చాను నేను. మా రిలేటివ్స్ వాళ్ళు చెప్పడం వల్ల నేను ఇక్కడ దాకా వచ్చాను. బాబు బర్త్డే ఉంది ఈరోజు. ఇక్కడికి వచ్చి చూసినాక చాలా మంచిగా అనిపించింది. ఇంతమందికి లైఫ్ షెల్టర్ ఇచ్చి వాళ్ళని పోషించడం అవన్నీ చాలా నచ్చింది. నా వంతు సాయంగా నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చేస్తాను. ఇప్పుడు కొన్ని చేశాను, ఇంకా ఎక్కువ చేస్తాను నేను. టెంపుల్ కూడా బాగుంది. అయినాక మళ్ళీ వస్తాను ఒకసారి.
పన్నెండు జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని అమ్మానాన్న అనాథాశ్రమంలో అద్భుత రీతిలో శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం నిర్మితమవుతుంది. దేశంలో ఎక్కడా లేని విధంగా భక్తులు సమర్పించిన హుండీ కానుకలతోనే అయినవారంటూ ఎవరూ లేని అనాథులకు అన్నదానం చేయడం ఈ క్షేత్ర ప్రత్యేకత. ఈ పుణ్యక్షేత్రానికి విచ్చేసి భక్తుల సౌలభ్యం కోసం రూట్ మ్యాప్ తెలియజేయడమైనది. హైదరాబాదు నుంచి వచ్చే భక్తులు L B Nagar, Ramoji film city, Kothaguda, Malkapuram, Koyyalagudem, Valigonda road మీదుగా చేరుకోవచ్చు. యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నుంచి వచ్చే భక్తులు భువనగిరి, నాగిరెడ్డిపల్లి, వలిగొండ, నాగారం మీదుగా చౌటుప్పల్కు చేరుకోవచ్చు. వరంగల్ నుంచి వచ్చే భక్తులు జనగాం, భువనగిరి మీదుగా రావచ్చు. విజయవాడ నుంచి వచ్చే భక్తులు కోదాడ, సూర్యాపేట, నకిరేకల్, చిట్యాల, పంతంగి టోల్గేట్, వలిగొండ రోడ్డు మీదుగా రావచ్చు. రాయలసీమ నుంచి వచ్చేవారు Orvakal, Kurnool, Mahabubnagar, Shadnagar, outer ring road, Ramoji film city, Valigonda road మీదుగా ఈ పుణ్యక్షేత్రానికి చేరుకోవచ్చు. కుటుంబ సమేతంగా వచ్చి శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని దర్శించుకుని పుణ్యఫలాలు పొందండి.